కొత్తపల్లిలో శ్రీ లక్ష్మీ గణపతి భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో గాంధీజీ మరియు లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో ఈరోజు శ్రీ లక్ష్మీ గణపతి భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో ఒకరు భారతదేశ స్వతంత్రానికి కారణమైన నాయకుల్లో ముఖ్యులు మహాత్మా గాంధీ, మరొకరు స్వతంత్ర భారతావనిలో ముఖ్యమైన నాయకులు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మహనీయులిద్దరికీ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం స్థానిక సాయిబాబా గుడి వద్ద నుండి ప్రారంభమై కొత్తపల్లి బస్ స్టేషన్ వరకు సాగింది. అనంతరం బస్ స్టేషన్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జై భీమ్ సేవ ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షులు వేముల మహేష్ తమ సందేశంలో గాంధీ గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముక్కపాటి నాగేశ్వరరావు, చల్లా రామకృష్ణ, మాదారపు బాబురావు, వీరబాబు, నానాజీ, రాజు మరియు పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను సంక్షేమ బోర్డుల నిధులు ఉండాలి. సంక్షేమ బోర్డుల నిధులు, సంక్షేమ బోర్డుల నిధులు, సంక్షేమ బోర్డుల నిధులు, భవన నిర్మాణ కార్మికులను, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఎవడో ఎక్కెళ్ళాడంటే అర్జున్ గారి పక్కన ఎక్కాడు. అర్జున్ గారి పక్కన ఎక్కాడు.
ఉండండి, అలా పట్టుకోండి. అక్కడ ఉన్నాను, ఇంకా జనాలు తెలియదు.
ఇంకా ఎవరు రా, రా, ఇది ఎలా ఉండదు. ఎవడో ఎక్కెళ్ళాడంటే అర్జున్ గారి పక్కన ఎక్కాడు. అర్జున్ గారి పక్కన ఎక్కాడు.